సరే, ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరిగింది, ఇక ముందు కూడా ఏం జరగబోతున్నది అనేది ప్రధానంగా కూడా మనం చూడొచ్చు. ఒకే ఒక్క మాట, అసలు తెలంగాణలో జరుగుతున్న వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి, నిజాలను దాస్తున్నదెవరు, అబద్ధాలను ప్రచారం చేస్తున్నదెవరు అనేది ఒకసారి చర్చిద్దాం. రైట్, ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news channel subscribe చేసుకోకపోయినా, షేర్ చేయకపోయినా, లైక్ చేయకపోయినా ఖచ్చితంగా కూడా చేసుకోండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే స్వచ్ఛమైన న్యూస్ అందించేది కేవలం మనం మాత్రమే కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసుకోండి. అసలు ఏం జరిగింది ఒక్కసారి మీ అందరికీ నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఇక్కడ మీకు చాలామంది కూడా చాలా క్లియర్గా కూడా చూడొచ్చు, ఇది ఎక్కడ ఏంది అని కూడా ఇంకా ప్రశ్నే లేదు. ఒక్కసారి చూడొచ్చు. ఇది ములుగు జిల్లాకు సంబంధించి జంగాలపల్లిలో తడిసిన ధాన్యంతో రైతులు ఎలాంటి అవస్థలు పడుతున్నారు అనేది ఈ ప్రధానమైన శీర్షిక సంబంధించి, అదే వద్దు, శీర్షిక సంబంధించి ప్రధానమైన అంశానికి సంబంధించి మీరు చూస్తున్నారు. రైట్, ఇక ములుగు జిల్లా జంగాలపల్లితో తడిసిన ధాన్యంతో రైతులు చాలా అవస్థలు పడుతున్నారు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది ప్రజలు కూడా వేచి చూస్తున్న ధోరణికి సంబంధించి ఒక ప్రధానమైన ఘట్టాన్ని మేము ముందుంచబోతున్నాను. ఇది ములుగు జిల్లా అండి. జంగాలపల్లికి సంబంధించిన రైతులు పడుతున్న ఇబ్బందులను చూశారు. ఇదే ములుగు జిల్లాకు సంబంధించిన మినిస్టర్ గారు ఎక్కడ ఉన్నారు అనేది ఇప్పుడు ఒకసారి మీకు చూపెడతా. ఇగో వీరు ఎక్కడున్నారండి? రాహుల్ సేవలో సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు. ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రి. ఇక ములుగు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే, ప్రస్తుత మంత్రి సీతక్క. ఇది ములుగు జిల్లా జంగాలపల్లిలో తడిసిన ధాన్యంతో రైతు పడుతున్న అవస్థలకు సంబంధించిన ఫోటో. ఇక ఒక్కసారి మీరు చూడుర్రి, గుండె బరువెక్కుతోంది. తడిసిన వడ్లు రైతులకు కడగన్లు. రేవంతన్న మా దిక్కు చూడవా, ఎవరు మాకు అండ, మొలకెత్తిన ధాన్యాన్ని ఎవరు కొంటారు, రోజుల తరబడి సెంటర్ల దగ్గరే నిరీక్షణ, అయినా కానరాని కొనుగోళ్లు అంటూ కూడా ప్రధానమైన అంశాన్ని చూడొచ్చు. ఇక రైతన్నల కన్నీళ్లను తూడ్చే నాదుడే లేడు. తడిసిన ధాన్యంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. తమను పట్టించుకొని ప్రభుత్వంపై అసహనం వ్యక్తం చేస్తూ రోడ్డుకెక్కారు. తక్షణం ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసనలకు దిగారు. కల్లాలలో, మార్కెట్ యార్డ్లలో, కొనుగోలు కేంద్రాలలో తడిసిన ధాన్యంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. అకాల వర్షానికి వడ్లు కొట్టుకుపోతున్నా, తడిసి ముద్దవుతున్నా కూడా ప్రభుత్వంపై నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుందని మండిపడ్డారు. తమ ఎమ్మెల్యేలకు చీమ కుట్టినట్టయినా లేదా అని వాపోయారు. ఓట్లు వేయించుకోవడం మే కానీ వేయించుకున్న ఓటరుకు కనీసం న్యాయం చేయాలన్న తలపు తమ నేతలకు లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నేను చాలా క్లియర్గా చెప్పిన, మొన్న చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, గతంలో చెప్పా, గత అసెంబ్లీ ఎన్నికలలో చెప్పిన, ఆ తర్వాత మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో చెప్పిన, ఇప్పుడు చెప్తున్నా. ఓటర్ అనే వ్యక్తి డబ్బులకు ఆశపడం, మద్యం బాటిళ్లకు ఆశపడం, లేకపోతే ఇతరత్ర గిఫ్ట్లకు ఆశపడం, లేకపోతే నా సామాజిక వర్గానికని అనుకోవడమో, లేకపోతే నా స్నేహితుడు అనుకోవడమో, ఇలా అందరం కూడా వెనకేసుకొని వస్తే ఓటును కనుక మీరు వేస్తే రేపు భవిష్యత్తులో కనీసం మీరు ప్రశ్నించడానికి కూడా అర్హులు కాదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ 1. ఇక నెంబర్ 2, మరి ఇంత జరుగుతూ ఉన్నది కరెక్టే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల మంది జనాభా ఉన్నాం. అందులో ఎంత లేదన్నా సుమారు కోటి రైతులు, కౌలు రైతులు కలుపుకుంటే వాళ్ళందరూ కూడా వ్యవసాయ ఆధారిత కుటుంబాలే. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏ మూలన చూసినా ఎటు సైడ్ చూసినా వ్యవసాయ ఆధారిత కుటుంబాలే ఉన్నాయి. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఇలాంటి పరిస్థితులలో ఇక్కడ తెలంగాణలో సరే ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు, అది వాస్తవమైన విషయం. ఎందుకంటే కండ్లకు కనిపించే దృశ్యాలు ఇవన్నీ. ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా రైతన్నలు పడుతున్న గోసను చూస్తున్నాం. మరి ఇంత జరుగుతూ ఉంటే అన్న రంజిత్ అన్న మరి ఎవరు పట్టించుకుంటారు వీళ్ళు అంటే, ఈ తెలంగాణలో రెండు వర్గాలు ఉన్నాయి, రెండు జాతీయ పార్టీలే అనుకోని మీరు ఏదైనా అనుకోరు. నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది అధికార దాహంతో ఇప్పుడు ఒక రకమైన మత్తులో ఉన్నది. ఈ మత్తు త్వరలోనే తెలంగాణ ప్రజలందరూ కూడా వదిలించాల్సిన అవసరం ఉంటుంది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో అయినా కూడా సపోర్ట్ చేస్తే ఇక అది మన యొక్క తలరాత, మన యొక్క దౌర్భాగ్యం అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలో ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ ఓటు అంటే అధికారంలోకి రాకముందుకు టీఎస్పీఎస్సికి సంబంధించిన చైర్మన్ను జైల్లో వేస్తాం, సభ్యులను జైల్లో వేస్తాం, విచారణ చేపడతామంటూ ఒక హంగామా చేసింది. అంతకుముందు దళితులకు సంబంధించిన లాకప్ డెత్లు కానీ, దళితులకు సంబంధించిన విద్యార్థులకు కానీ స్కూళ్ళల్లో ఏం జరిగినా గంగిరెద్దు ఎగిరినట్టు ఎగిరారు. ఆ తర్వాత జరిగింది ఏంది? తెలంగాణలో రైతుల కొనుగోలు కేంద్రాలకు సంబంధించి కొనుగోలు కేంద్రాలలో రైతులు పండించిన పంట తీసుకొచ్చి ఆరబెడితే కొనుగోలు చేయకపోతే ఎర్రిలేసిన కుక్కల్లే కరిసిర్రు. కానీ ఈరోజు మాత్రం మూగబోయిన పరిస్థితి. ఎందుకంటే అధికారం వచ్చింది. అల్టిమేట్గా రాజకీయ నాయకులకు కావాల్సింది ఏంది? అధికారం. ఆ అధికారం వచ్చిన తర్వాత ఎవరిని పట్టించుకోడు. ఏమన్నంటే నా చేతిలో ఏముంటుంది, నా చేతిలో ఏముంటుంది, నా చేతిలో ఏముంటుంది. నీ చేతిలో ఏమీ లేనప్పుడు పీక నీకున్నవా అధికారంలో అని అడగాల్సిన క్వశ్చన్ కూడా ఉంటుంది. ఏమన్నంటే ముఖ్యమంత్రి చేతిలో ఉంటుంది, పలానా మంత్రి చేతిలో ఉంటుంది, పలానా వ్యక్తి చేతిలో ఉంటుంది అని చెప్పే బదులు అసలు నువ్వు రాజీనామానే చేస్తే అయిపోతుంది కదా అనే డిమాండ్ ఎందుకు తెర మీదకి తీసుకురావట్లేదో ఒకసారి మీరు ఆలోచించాలి. ఓకేనా? నెంబర్ 1. ఇక నెంబర్ 2, ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఒకటి ఉన్నది. దాంతో పాటుగా టీజేఎస్, సిపిఐ, సిపిఐఎంఎల్, దాంతోపాటు మీకు చెప్పాలంటే టీడీపీ, జనసేన, ప్రజాశాంతి పార్టీ, ఇంకా పోతే చాలా పార్టీలు, అంటే తోక, ఇవన్నీ ఆల్మోస్ట్ తోక పార్టీలు అంట నేను. ఇక ఇదొకటి అయితే నెంబర్ 3 మేధావులు, ప్రజా సంఘాలు, దాంతోపాటు ఈ తెలంగాణలో ఇంకా చాలామంది ఉన్నారు. నేను రాజకీయ విశ్లేషకుని లేకపోతే తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన కొట్లాడే వ్యక్తి అంటూ రకరకాల పేర్లు పెట్టుకున్నారు. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ నిన్న పోయింది. నిన్న పోయి ఏం చేసింది భారతీయ జనతా పార్టీ అంటే ఒక వినతి పత్రం ఇచ్చింది. సరే, ఇది రౌండప్ చేద్దాం, ఇది మాట్లాడదాం భారతీయ జనతా పార్టీ గురించి. మరి TJS party, CPIM, CPM, TDP, Janasena, Praja Shanti, ఇన్ని పార్టీలు ఉన్నాయి కదా. దాంతోపాటు మేధావులు, ప్రజా సంఘాలు ఇన్ని ఉన్నారు కదా. తెలంగాణలో రైతులు అరిగోస పడతా ఉంటే, వారి కళ్ళల్లో నుంచి రక్తపు చుక్కలు ఏరులై పారుతా ఉంటే వీళ్ళు ఎందుకు స్పందించడం లేదు? నెంబర్ 1. నెంబర్ 2, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత దారుణాలు జరుగుతూ ఉంటే కనీసం ఎందుకు ఆలోచించట్లేదు అనేది ఒకసారి. ఇక నెంబర్ 3, ఇదే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను చెప్తున్నా కదా, ఒక్కొక్కడు పిచ్చి కుక్క కాదు, ఎర్రి కుక్క కంటే అధ్వానంగా. ఓడేమో నేను ఆ పెద్ద ఆఫీసర్గా రిటైర్డ్ అయ్యి వచ్చిన, ఇంకోడేమో నేను పంతులుగా రిటైర్డ్ అయ్యి వచ్చిన, ఇంకోడేమో నేను నిరుద్యోగుల సంఘాన్ని లేకపోతే ఆ సంఘాలు ఈ సంఘాలు అధ్యక్షునని ఒకడు తిరిగిండు, ఇంకోడేమో జర్నలిజం ముసుగులేసుకొని చాలా మంది తిరిగిర్రు. కానీ వాస్తవ కోణాలను మాత్రం ఇప్పుడు ఎవడు చూపెట్టట్లే, ఒక్కడు మాట్లాడట్లే. నాకు తెలిసి వర్షం కొడతా అంటే మంచిగా చెద్దర్లు కప్పుకొని ఇళ్ళల్లో వన్నారో ఈ బాడకవులంతా. మరి ఆనాడు అంత హంగామా చేసినప్పుడు ఈరోజు కూడా చేయాలి కదా. ఇక్కడ నిజానికి ఇక్కడ వాస్తవమైన విషయం లేకపోతే సరే, ఇక్కడ వాస్తవమైన కోణం లేదు, మనం వదిలేద్దాం అనడానికి లేదా. కండ్ల ముందు పుచ్చెడు దుఃఖంతో ఇంత స్పష్టంగా కూడా రైతు ఏ విధంగా కన్నీళ్లతోనే ఉన్నాడో ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేముంటది? చూడు, పరదాలో వడ్లు నింపుకొని పడితే వర్షం కొడితే ఆ నీళ్లకు వడ్లన్నీ తడుస్తే తాను మళ్ళీ తీసుకొని వెళ్తున్న దృశ్యాలు చూస్తున్నారు. ఇంతకంటే బాధాకరమైన విషయం ఈ తెలంగాణలో ఇంకేమైనా ఉంటుందా? జై జవాన్ జై కిసాన్ అని నినాదాలు ఇచ్చినప్పుడు కనిపించని నాయకులకు ఇప్పుడు ఏ విధంగా కనిపిస్తుంది అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మదాలు వచ్చినాయి వాళ్ళకు. ఎందుకంటే ఇప్పటికే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళాలి, ముఖ్యమంత్రి వెళ్ళాలి, పాప మంత్రి వెళ్ళాలి. ఇక మంత్రులంతా ఏడున్నారో నాకైతే ఇప్పుడైతే ఆచూకీ లేరు. తెలంగాణలో మంత్రుల ఆచూకీ ఎక్కడున్నది అంటే రాహుల్ సేవలో రాహుల్ బాంచన్, రాహుల్ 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 అంటూ భజన చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం నమో రాహుల్ అయిపోయింది వీళ్ళకు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు తెలంగాణలో ఉండాల్సిన మనుషులంతా ఇగో వీళ్ళంతా పోయి రాహుల్ సేవలో సీఎం ఉన్నాడు, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి గాలికి వదిలేసిన పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించిన ఎపిసోడ్ కూడా ఇక్కడనే ఉన్నది, చూపెడతా ఒక్కసారి మీకు చూపెడతా. ఈ కడగళ్ళ వానకు సంబంధించి రైతుల బతుకులు ఎట్లున్నాయి, ఏం కథ అనేది కూడా చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఏ జిల్లాకి వెళ్ళినా ఏ రైతును పలకరించినా ఆదుకోండి అయ్యా అన్న మాటే తప్ప ఏంది కులాసాగా నాలుగు మాటలు చెప్పే పరిస్థితి కూడా లేదు. తడిసిన వడ్లతో రైతులు ఆందోళనకు గురవుతుంటే, రైతులు కన్నీళ్లను చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరి గుండె కూడా తరుక్కుపోతున్న పరిస్థితి. కొనుగోలు కేంద్రాలకు తీసుకువచ్చినా కూడా కనీసం అధికారులు కొనకపోవడంతో దిక్కుతోచని పరిస్థితులలో తీవ్రమైన నష్టాన్ని ఎదుర్కొంటూ వాపోతున్నారు. నెలల తరబడి పండించిన పంట ఇలా వర్షం కారణం కావడంతో తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు కానరాక, ఎమ్మెల్యేలు పట్టించుకోక, ఆదుకునేవారే లేక రోడ్డెక్కుతున్నారు రైతులు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ న్యాయం చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికల వేళ ఊరూరు తిరిగిన ఈ నేతలంతా, ఈ బాడకవులంతా ఏడబోయిర్రని తెలంగాణ రైతాంగం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నది. వాస్తవం ఇది. ఇక్కడ కాదు, ఎక్కడ కాదు, మొత్తం చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి. మరి ఇక్కడ ఇంత జరుగుతా ఉంటే ఇక మన సార్లు వేలు ఏడా కన్న తల్లికి తిండి పెట్టలేని వాడు పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడట వెనకటికి ఒకడు అనేవాడు. రాష్ట్ర కాంగ్రెస్ నేతల తీరు చూస్తూ ఉంటే అలాగే ఉంది. రాష్ట్రంలో రైతాంగ పరిస్థితి ఆగమాగం ఉంటే వీళ్ళు వెళ్ళి ఉత్తరప్రదేశ్ ప్రజల కన్నీళ్లు తుడిచేందుకు సిద్ధమయ్యారు. అక్కడ ప్రజల కష్టాలు తీరుస్తామని చెప్తున్నారు. తమ అగ్రనేత రాహుల్ గాంధీ కోసం రాయ్బరేలీలోని ఎన్నికల ప్రచారంలో చేస్తున్న కాంగ్రెస్ నేతలకు రాష్ట్ర రైతుల సమస్యలు కనబడడం లేదా? కనబడినా కనబడనట్టు వ్యవహరిస్తున్నారా? ఇందిరమ్మ మనవడి మీద ఉన్న అభిమానం ఈ రాష్ట్ర రైతాంగం మీద లేదా అనేది ఒక్కసారి ఆలోచించాలి. నేనేం చెప్తున్నానంటే, అధికారం లేకపోతే మీ కాళ్ళు పట్టుకుంటారు, అధికారం వచ్చిన తర్వాత మీ జుట్టు పట్టుకుంటారు. ఇంతకంటే ఉదాహరణ ఇంకొకటి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమొస్తుంది? మా నాన్న అంటుంటే ఇంట్లో ఎప్పటికీ, అరే నువ్వు ఏమనుకుంటున్నావురా, గత ప్రభుత్వానికి సంబంధించి భారీగా మీరు అందరు విమర్శలు చేస్తున్నారు, ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమవుతుందో తెలుసా, నేను పొగబాంబులలో అప్పుడు బషీర్బాగ్ కాల్పులలో నా ప్రాణం పోయేది నీకు గుర్తుందా? దేనికోసం పోయినా? కరెంటు కోసం పోయినా. కాంగ్రెస్ వస్తే కరెంటు కోతలు వస్తాయి, కాంగ్రెస్ వస్తే తాగు సాగునీళ్ళ సమస్యలు వస్తాయి, కాంగ్రెస్ వస్తే అల్లరి మూకలు ఎక్కువైతే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తినడానికి తిండి ఉండదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మద్దతు ధర ఉండదు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆగమాగం అడివడివి అవుతుంది, ఏమో తమాషా చేస్తున్నారు అన్నారు. ఇది ఇప్పుడు స్పష్టంగా కళ్ళ ముందు కనబడుతున్న దృశ్యాలు అన్నట్టు. నేనేమంటున్నానంటే ఇక్కడ రాహుల్ సేవలో సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ పోయారు కదా, పోర్రి, తప్పులేదు, మీ అగ్రనేత కోసం పోర్రి. పోయేటప్పుడు ఏం చేయరు అంటే ఒక తెల్ల పేపర్ తీసుకుని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా నేను రాజీనామా చేస్తా ఉన్నాను, ఎందుకంటే ఇక్కడ ప్రజలకు నేను ఇచ్చిన భారత రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి బంధుప్రీతి, రాజకీయ ప్రీతి ఏదీ లేకుండా పరిపాలన చేస్తా అని చెప్పి ఈరోజు చేయలేకపోతున్నాను, నన్ను క్షమించండి తెలంగాణ ప్రజలారా అంటూ చెప్పేసి దుబ్బైర్రి కనుడి దుబ్బైర్రి, నేను చెప్తున్నా కదా. కానీ ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో రాయబరేలీకి అందరు క్యూ కట్టిన కాంగ్రెస్ నేతలు తెలంగాణ రాష్ట్ర రైతాంగ సమస్యల గురించి పట్టని వైనం. ఇటు కేరళ, కర్ణాటకలో ప్రచారం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి త్వరలో యూపీకి వెళ్లనున్న ముఖ్యమంత్రి. ఒడిశాలో ప్రచారం చేసిన డిప్యూటీ సీఎం బట్టి, మహారాష్ట్రలో మంత్రి పొంగులేటి. ఇదేనా ఇందిరమ్మ పాలన అంటే? ఆ కుటుంబం కోసమేనా మిమ్మల్ని గెలిపించింది? పోయిర్రు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంది పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏంది రైతులు కన్నీళ్లతోనే ఉన్నాయి, కనబడతలేదు. వీళ్ళందరూ షేదైళ్ళు, రాహుల్ గాంధీ వీళ్ళకు ముద్దయిలు. పోయి ముద్దు పెట్టుకోపోర్రి, పోయి ముద్దు పెట్టుకోర్రి. ఇక్కడ మా తెలంగాణ ప్రజలంతా షేదైళ్ళు, మీకు రాహుల్ గాంధీ ముద్దయినట్టున్నాడు, పోర్రి. ఈ తెలంగాణలో రైతులు ఆగమాగమైపోతా ఉంటే పరిస్థితి అంతా ఎట్లా అంటే పరిపాలన వ్యవస్థ ఉందా? ఇక్కడ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడా? పరిపాలన యంత్రాంగం ఉందా? అధికారులు ఏడవేళ్ళు, ఎమ్మెల్యేలు ఏడవేళ్ళు? మీ నియోజకవర్గానికి సంబంధించి ఓటు వేసి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఎమ్మెల్యే ఏడజచ్చిండని అడుగుతున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఏ జిల్లాకి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా కాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు తెలుసా? ఎంత ఘోరమైన పరిస్థితి అండి ఇది. నాకు నిజంగా చెప్తున్నా, నా జీవితంలో ఇంత దుర్మార్గమైన పరిస్థితిని నేను ఎప్పుడూ చూడలే. అరే ఏ జిల్లాను దట్టినా, ఏ నియోజకవర్గాన్ని దట్టినా, ఏ మండలాన్ని దట్టినా, ఏ గ్రామాన్ని దట్టినా వాళ్ళ కన్నీళ్ళు అరణ్య రోదన. అన్నా ఏందన్నా బతుకులన్నీ ఆగమైపోయినాయి. ఒక రైతు చెప్తుండు నిన్న, అన్నా అమ్మ లేదు నాన్న లేదు, మేము ఒక్కనే ఉన్నా, ఒక్కని 2 ఎకరాల వరి వేసిన, ఇగో చూడన్నా పండించి కొనుగోలు కేంద్రాన్ని తీసుకొస్తే ఇప్పటి వరకు పట్టించుకుంటలేరు అంటారు. ఆరుగాలం కష్టపడ్డన్నా, నెలల కష్టమన్నా నాది అని చెప్పి కన్నీళ్ళ మీద పడి ఏడుస్తున్నాడు. ఎంతోమంది రైతులు అరణ్య వేదన అది. అది ఒక్కరికో ఇద్దరికో చెప్తే అయిపోయేది కాదు. ఇక వీళ్ళు ఆ కుటుంబం కోసమే అంటే మరి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఏడవేలు. ఇగో చూడుర్రి, పోనీ వీళ్ళకి ప్రచారానికి ఏమైనా భాషలు వస్తాయంటే నాకైతే తెలియని పరిస్థితి. మరి వీళ్ళకి వస్తుందా రాదా అది సెకండరీ విషయం. మొత్తం పోయి అక్కడ జోకుడుగాలు తయారయ్యారు. ఇట్లా జోకుతారు వాళ్ళు, వీళ్ళ అగ్రనేతలే పట్టుకొని జోకుతారు వీళ్ళు. భజన బ్యాచ్ అంటాం కదా మన భాషలో, నాకు సీఎం పదవి ఇవ్వండి, నాకు సీఎం పదవి ఇవ్వండి. ఇప్పుడు పోయిన వాళ్ళు అంతా కావాలి సీఎం సీట్ కోసం పోయిన వాళ్ళే. అరే ఆఖరికి ఎమ్మెల్యేలకు మీకేం పనిరా నాయన? రాయబరేలో ఆడ ఏది రాహుల్ గాంధీ పోటీ చేసే కాడ గెలిస్తే మీకేమొస్తుంది? ఓడిపోయినా ఏమొస్తుంది? అక్కడి ప్రజల నిర్ణయం. మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలకే న్యాయం చేయలేకపోయి అక్కడికి పోయి వాళ్ళని ఎందుకు మోసం చేస్తున్నారు? తెలంగాణ ప్రాంత బిడ్డలకే న్యాయం చేయలేని ఈ ప్రాంత ఎమ్మెల్యేలు, ఈ ప్రాంత మంత్రులు, ఈ ప్రాంత ముఖ్యమంత్రి పరాయి రాష్ట్రానికి పోయి ఏం చేస్తారు?
ఇక్కడ ఆల్రెడీ కొన ఊపిరితో ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి నువ్వేం బీక్తావు అంటున్నా నేను. అక్కడికి పోయి ఏం బీక్తున్నారు మీరు అంత అంటున్నా నేను. అరే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అరిగోసపడతా ఉంటే రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ అని ఆయన చుట్టూ తిరుగుతున్నారేంది? కళ్ళు కనబడతలేవా? కళ్ళుండి చూడలేరా? ఇక్కడ కళ్ళు దొబ్బినాయా? ఇగో చూడు, ఇగో రైతుల బాధలు చూడు, రైతుల బాధలు చూడు. పండించేదాకా ఒక కష్టం, పండించినాక ప్రకృతితో ఇంకో కష్టం. ఇగో ఇక్కడ చూడు ఏం చేస్తాను నేనే, కళ్ళేమన్నా కనబడతలేవా? చౌటలా, దద్దమ్మలా, దున్నపోతులా, అడ్డగాడిదలా, మనుషులేనా మీరు అని అడుగుతున్నారు ఈ రైతాంగం. నేను అడగట్లే, ఈ రైతాంగం అడుగుతా ఉన్నది. ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా అడుగుతా ఉన్నారు, అరే ఏమిరాబాయ్ తెలంగాణలో గింత జరుగుతూ ఉంటే ఏంది రంజిత్ అన్న వాళ్ళు గాముకాన వేయరు అంటే ఏం చేస్తాం? తెలంగాణలో అసలు కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన కొనసాగిస్తున్నారా ఉందా లేదా అనేది కూడా తెలియని పరిస్థితి. నిజంగా చెప్తున్నా, చాలా ఘోరమైన బాధాకరమైన విషయం ఇది. మీరు ఓన్లీ ఇక్కడ ఒక్కకాన్నే అనుకుంటారు కానీ ఎటువైపు చూసినా దిక్కులన్నీ బిక్కటిల్లినా ఎటువైపు చూసినా ఇదే పరిస్థితి. ఇక చూడు, ఎడతెగని వర్షం మొలకెత్తిన నష్టం, అకాల వర్షం అన్నదాతలకు కోలుకోలేని దెబ్బతీస్తున్నది. 3 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వానలు రైతన్న కంటి మీద కునుకు లేకుండా దూరం చేస్తున్నాయి. కల్లాలు కేంద్రాలలో వడ్లు కండ్ల ముందే తడిసి ముద్దవుతుంటే రైతు కంట కన్నీటి ధారలు వస్తున్నాయి. వడ్ల కొంటామన్న సర్కార్ ప్రకటనలు కాగితాలకే పరిమితం అవుతుంటే అన్నదాత బ్రతుకులు ఆగమవుతున్నాయి. కామారెడ్డి మండలం కాస్యంపల్లిలో 2 రోజుల క్రితం కురిసిన వర్షానికి తడసి మొలకెత్తిన ధాన్యాన్ని ఎత్తుతున్న మహిళా రైతు అనసూయ. అనసూయ అక్క ఏం చేస్తున్నది అంటే తడిసిన ధాన్యానికి సంబంధించి మొలకెత్తిన ధాన్యాన్ని చూపెడతానది. ఇక చూడు, ఇది పరిస్థితి. అరే ఇంత జరుగుతూ ఉంటే ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఏం లేదు, మా రేవంతన్న, మా సీతక్క, మా పొంగులేటి, మా బట్టి, మా కోమటిరెడ్డి, మా ఉత్తమ్, ఏంద్రా ఇది? ఏమైపోతున్నా తెలంగాణ ఆలోచిస్తున్నారా? ఒక రైతు తాను పండించిన పంటను గనక అమ్ముకోకపోయినా తాను పండించిన పంట విషయంలో నష్టపోతే ఒక్క రైతు ఒక్కడే కాదు, ఆ కుటుంబంలో ఉన్న నలుగురు, ఆ నలుగురు మీద ఆధారపడిన వ్యవస్థ ఎట్లా నష్టపోతారో కూడా మీకు ఉదాహరణతో సహా చెప్తా. చాలా మందికి తెలియని విషయం, మనం వ్యక్తులు పరాన్న జీవి ఒకరి మీద ఒకరు ఆధారపడతాం. ఇక్కడ రైతు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ రైతు పండించే పంట మీద ఆ కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబానికి సంబంధించిన దాంట్లో ఒక నలుగురు ఆధారపడతారు. ఈ నలుగురి మీద వాళ్ళ ఇద్దరు పిల్లలు గనక చదువుకునే వాళ్ళు అయితే అక్కడ విద్యా సంస్థలు బాగుపడతాయి. మీకు అర్థం కాని విషయం, విద్యా సంస్థలు బాగుపడతాయి. ఈ రైతు పేరు మీద పురుగుల షాపు, అదే మందుల షాపు అంటాం, ఎరువుల షాపు బాగుపడుతుంది. ఈ రైతు పేరు మీద కూలీలు బాగుపడతారు.
ఈ రైతు పేరు మీద మీరందరూ ఆలోచించాలి. కొనుగోలు కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కూలీలు బాగుపడతారు, దాంతోపాటు మార్కెట్లో ఉండే దళారీ వ్యవస్థ బాగుపడుతుంది. ఆ దళారీ వ్యవస్థతో పాటు పూర్తి స్థాయిలో దాన్ని ఎవరైతే కొనుగోలు చేస్తారో ఆ కొనుగోలుకు సంబంధించిన వాళ్ళు అంటే దీన్ని ఏం చేస్తారు, నూకలుగా కొంతమంది బియ్యంగా, సన్న బియ్యంగా, లేకపోతే పిండితోని రొట్టెలు చేసుకొని రకరకాలుగా ఉంటాయి. ఒక్క రైతు పండించే దాని మీద వందలాది కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. ఆ విషయం చాలా మంది తెలియదు, ఏమో అనుకుంటారు. కానీ ఒక్క రైతే కదా, ఒక కుటుంబమే కదా అంటే ఇక్కడ రైతు పండించిన పంట నష్టపోతే, ఈ రైతు ఆత్మహత్య చేసుకుంటే, ఈ కుటుంబం రోడ్డు మీద పడితే ఇలా పిల్లల భవిష్యత్తు ఏంది? ఆ పిల్లలు ఏదైనా డ్రగ్గుకో లేకపోతే రౌడీ షీటర్లుగానో లేకపోతే ఆ చెడు వ్యవస్థలో దారికి తీస్తే పరిస్థితి ఏంది అనేది కూడా ఈ సమాజం ఆలోచించాలి. నేను చెప్పే వార్తలలో నిజంగా కూడా అబద్ధం ఉంటే నన్ను ఇక్కడనే ఉరివేయరు. నేను చావడానికైనా సిద్ధంగానీ సత్యాన్ని దాస్తే ఊరుకోను. ఇది నిజం కదా. ఇప్పటికే చాలామంది దాదాపుగా 200 పైచీలకు రైతులు చనిపోయారు. మొత్తం లెక్క ఇప్పుడు 300 దాటింది రైతుల ఆత్మహత్యలు అంటున్నారు. అయినప్పటికీ తెలంగాణలో ఇంత ఘోరమైన విధ్వంసం జరుగుతూ ఉంటే కనీసం పట్టించుకోకపోతే పరిస్థితి ఏంది? ఇక్కడ ఒక్క రైతన్న గురించే కాదు, మార్కెట్ యార్డ్ కానును మొదలు పెడితే ఎంతో మంది కూడా ఒక రైతు మీద ఆధారపడి పనిచేస్తారు. చాలా మంది కార్పొరేట్ కంపెనీ నన్ను లొట్టపేసి అంటారు, కానీ రైతు అనే వ్యక్తి లేకపోతే ఆగమాగమవుతుంది వ్యవస్థలే. ఎవరు పట్టించుకోవాలి? ఇప్పుడు అనసూయక్క అక్కడ మొలకెత్తిన సంబంధించిన వరి ధాన్యాన్ని ఏది మొలకెత్తిన వడ్లను పట్టుకొని కన్నీళ్లతో ఉన్నది. ఆ బ్యాక్గ్రౌండ్లో మొత్తం చూడొచ్చు, అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయో వరి రాసులకు సంబంధించి. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి చెప్తా ఉన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలకు, ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దీన్ని షేర్ చేయరు. నేనేమంటున్నానంటే ఈ లైవ్ను మొత్తం షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాలి. ఎందుకు అంటే ఇక్కడ జరుగుతున్న వాస్తవ కోణాలు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. రేపు పొద్దుగాల జరగబోయే ఈ అంశానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఎట్లా మన బ్రతుకులేంది, ఇలాంటి పరిపాలన మనం కోరుకున్నది అనేది కూడా మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఎంతో సంతోషంగా ఉన్న ఈ తెలంగాణ ఈరోజు ఆగమైపోయినది. ఓడేమో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అంటాడు. రాహుల్ గాంధీ ఏం పెట్టిండు తెలంగాణకు? ఎవరైనా అసలు ఆయన నేపథ్యమేంది? ఆయన పుట్టుపూర్వోత్తరాలేంది? ఎవరు ఆయనే? ఒకసారి ఆలోచించండి. ఆయన ఈ దేశంలో ఒక సామాన్యమైన పౌరుడే. ఈ ఒకటి చెప్తాడు, ఏంది వాళ్ళ అమ్మ నాయన అది ఇదని. అసలు రాహుల్ గాంధీ పుట్టుకెక్కడా? నెహ్రూ గాంధీ ఎవరు? గాంధీ ఎవరు? ఒకసారి తెలుసుకో, చరిత్ర చదువుర్రి. త్వరలో ఆ వీడియో ఒక మంచి బ్రహ్మాండమైన ఇంటర్వ్యూ చేసి పెట్టినా త్వరలో రిలీజ్ చేస్తా. కొడికన్నా సిగ్గుల్లో ఎమ్మెల్యేలు ఎందుకు బ్రతుకుతున్నారు? అన్నం తింటాలా, గడ్డి తింటాలా గాడిదలు అని తెలంగాణ ప్రజలు పొల్లు పొల్లు తిడుతున్నారు. మీరు కనుక ఇప్పుడు రైతుల దగ్గరికి పోతే మీ చెవులల్లో నుండి రక్తాలు వస్తాయి చెప్తున్నా కదా. మీకు కనీసం ఊపిరి పీల్చుకునే గ్యాప్ కూడా ఇయ్యరు రైతులు. అంత మంట మీద ఉన్నారు, అంత కోపం మీద ఉన్నారు.
ఏమిరా బై ఇంత పరిస్థితి అయిపోయి, ఏం ఇంత బతుకు బతికి గిట్ల అయిపోయినమేంది అంటున్నారు రైతాంగం. ఈ రైతుల గురించి పట్టించుకోర్రా అంటే ఒక్కొక్కడేమో ఇక్కడ ఉంటాడు, ఒకడేమో ఆడికి పోతాడు. అరే ఏం పరిపాలన బై ఇది? ఏం పరిపాలన? ఎవని కోసం ఈ పరిపాలన? తెలంగాణ బిడ్డలు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఇక ఓ పెద్ద